Welcome to A K one T V News.
ఉమ్మడి అభ్యర్థి బీవీ గెలుపే లక్ష్యంగా పనిచేస్తాం. మార్పు, అభివృద్ధి, రాష్ట్ర సంక్షేమమే కూటమి ధ్యేయం. kurnool జిల్లా ఎమ్మిగనూరు ఉమ్మడి అభ్యర్థి బీవీ జయ నాగేశ్వర రెడ్డి గెలుపు కోసం టిడిపి, జనసేన, బీజేపీ ఎమ్మిగనూరు పార్టీలకు చెందిన ప్రతి కార్యకర్త ఐక్యతతో కలిసి గెలుపే లక్ష్యంగా పనిచేస్తామని ఉమ్మడి పార్టీల నాయకులు బేతాళ బడేసా, ఎన్వి రామంజినేయులు, గానిగ బాషా, షేక్షవలి మహేష్ తెలిపారు. జనసేన పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జి రేఖగౌడ్ ఆదేశాల మేరకు మండల కేంద్రమైన గోనెగండ్లలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం దగ్గర జనసేన పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఉమ్మడి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎవరు పడితే వారు జనసేన పార్టీ నాయకులని చెప్పుకుంటూ వారి స్వలాభం కోసం ఇతర పార్టీలలో చేరుతున్నట్లు ప్రజలను జనసేన కార్యకర్తలకు తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తున్నారని, వారి కుటిల రాజకీయాన్ని తరిమికొట్టి మేమంతా ఒక్కటే అనే నినాదంతో ప్రజలతో మమేకమై బీవీ గెలుపు కోసం పనిచేస్తామన్నారు. అధికార పార్టీ నాయకులకు ఓటమి భయం పట్టుకుని ఏ విధంగా ఉమ్మడి పార్టీల ఓట్లు చీల్చాలి అనే పనిలో వారు పూర్తిగా నిమగ్నమై కుట్రపూరిత రాజకీయాలకు తెరలేపారని వాటిని బలంగా తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. అధికార పార్టీకి ఓటమి తప్పదని, డబ్బులు ఎరవేసి వలసలను ప్రోత్సహిస్తున్నా ఓటమి భయం మాత్రం వెంటాడుతూనే ఉందన్నారు. ఎన్ని కుట్రలు పన్నినా రాష్ట్రంలో అధికారం కూటమిదే, ఎమ్మిగనూరు విజయం బీవీ జయ నాగేశ్వర రెడ్డిదే అంటూ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు డీలర్ ఫక్రుద్దీన్, రహంతుల్లా, జనసేన నాయకులు మాలిక్, ఖాసిం సాహెబ్, సుభాన్, ఇస్మాయిల్, దూద్ పీరా, బీజేపీ నాయకులు మహేష్, ముని స్వామిగౌడ్ పాల్గొన్నారు.